యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం Srinivasapuramలో ప్రమాదవశాత్తు లారీ బోల్తా పడింది. Srinivasapuramలోని శ్రీ వెంకటేశ్వర కంకర క్రషర్కు వెళ్తున్న లారీ యాభై మీటర్ల ఎత్తు నుంచి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్తో పాటు ఇద్దరు కూలీలు మరణించగా మరొకరి పరిస్థితి విషమంగా మారింది. మృతులను మధ్యప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
రైట్, యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని Srinivasapuram గ్రామ పరిధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర కంకర క్రషర్ మిల్లులో అయితే ఈ రోజు తెల్లవారుజామున ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. క్రషర్ లోపలికి వెళ్తున్న టిప్పర్ లారీ యాభై యాభై మీటర్ల ఎత్తు నుండి ఒక్కసారిగా పల్టీ కొట్టిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రమాదంలో డ్రైవర్ తో పాటు ఇద్దరు కూలీలు ఉన్నారు. మధ్యప్రదేశ్ కు చెందిన ప్రహ్లాద్, సందీప్ సింగ్ ఇరవై ఇద్దరు కూలీలు అయితే మృతి చెందారని తెలుస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే మరొకరు లోకేష్ పరిస్థితి అయితే విషమంగా ఉండడంతో అయితే హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Thank you Shankar.